Hi guys, welcome back to our channel. So ఈ వీడియోలో వచ్చేసి లాస్ట్ ఒక వ్లాగ్లో చెప్పాను కదా, ఎలక్ట్రిక్ స్వింగ్ మెషిన్ తీసుకున్నానని చెప్పేసి. అదైతే కంపెనీది కాదు. సో ఎలా ఉంటుంది ఏంటి అని రివ్యూ ఇవ్వడానికైతే మీకోసం అయితే తీసుకొని, మళ్ళీ ఏంటంటే దాని రివ్యూ చేసినాక నాకు నచ్చలేదు అంటే నచ్చితే ఉంచుకుంటాను, లేదు అంటే రిటర్న్ పెట్టేస్తాను అనుకున్నాను ఫస్ట్ డే. బట్ ఏంటంటే రివ్యూ చూసినాక దాన్ని అయితే ఇంకా మరి ఉంచాలనిపించలేదు, అస్సలు బాగాలేదనమాట. సో దాన్ని రిటర్న్ పెట్టేసి ఇంకొకటి, ఇది అడోని కంపెనీ అన్నమాట, కొంచెం బెటర్ దానిపైన. సో అందుకే ఈ మెషిన్ తీసుకున్నాను అనమాట. సో ఈ మెషిన్ ఎలా వర్క్ అవుతుంది, కాస్ట్ ఎంత, ఎలా ఉంది, దీంతో పాటు ఇంకా ఏ ఇన్స్ట్రుమెంట్స్ ఇచ్చారు మెషిన్తో పాటుగా అనేది డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్లీ మెషిన్ వరకు వస్తే కనుక ఇది ఏంటంటే స్టార్టింగ్ అంటే బిగినర్స్ కూడా యూస్ చేయొచ్చు. అయితే అలా అని బాగా వచ్చిన వాళ్ళు యూస్ చేయకూడదా అంటే అలా కూడా లేదు, వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. వాళ్ళు ఇంకా బాగా వాళ్ళకి తెలిసి ఉంటుంది కాబట్టి మెషిన్ గురించి బాగా ఇంకా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే దీనిపైన మ్యాక్సిమం కుట్టి కూడా చూపిస్తాను, చూసేయండి. సో ఇది వచ్చేసి టేబుల్ అనమాట. టేబుల్కి కింద లెగ్స్ ఇచ్చారు, ఆ లెగ్స్ మనం తీసి కూడా పెట్టుకోవచ్చు అనమాట. 4 లెగ్స్ ఇచ్చారనమాట. అయితే ఈ వీడియోలో ఏంటంటే మెషిన్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో స్టార్టింగ్ వచ్చేసరికి ఇది వచ్చేసి టేబుల్ అనమాట. దీనికి సపోర్టివ్గా ఇచ్చారు, అంటే మెషిన్కి సపోర్ట్గా ఇచ్చారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి బటన్స్లో ఏ ఏ బటన్స్ ఎలా ఉంటాయి, ఎలా యూస్ చేయాలని తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి ఆన్ ఆఫ్ అన్నమాట. దీన్ని మనం ఏంటంటే ఆన్ ఆఫ్ బటన్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు అనమాట. ఆన్ ఆఫ్ బటన్తో ఆపరేట్ చేసేటప్పుడు లో హై అనమాట. ఈ ఎల్ హెచ్ అనేది లో హై అనమాట. అంటే స్పీడ్ లోలో ఉంచుకోవచ్చు, హైలో పెంచుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాబ్ ఉంటుంది. నాబ్లో పక్కన ఏంటంటే సైడ్ థ్రెడ్ ఉంటుంది. దాన్ని ఏంటంటే థ్రెడ్లోకి ఇన్సర్ట్ చేసి మనం యూస్ చేసుకోవటమే. దీన్ని ఏంటంటే ఫుట్ పెడల్తో యూస్ చేస్తారన్నమాట. ఫుట్ పెడల్ కింద ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ నాబ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి రౌండ్గా ఉంటుంది కదా పెద్ద బటను, దానిలో ఏంటంటే చిన్న బటన్లా ఉంటుంది. అది ప్రెస్ చేసి ఇలా సైడ్కి తిప్పితే ఓపెన్ అవుతుంది. దానిలో థ్రెడ్ మన దారపుండు ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి మనం ఏంటంటే నాబ్కి మనం థ్రెడ్ ఎక్కించుకోవచ్చు అనమాట. సో లాస్ట్ వీడియోలో ఇంకో మెషిన్ తీసుకున్నానని చెప్పాను కదా, చూపించాను కదా, అదైతే విత్ బ్యాటరీస్తో కూడా యూస్ చేసుకోవచ్చు. బట్ ఇదేంటంటే వితౌట్ బ్యాటరీస్ అనమాట. సో ఇవి వచ్చేసి లైట్ అనమాట. ఇది లైట్ ఆన్ ఆఫ్ బటన్ అనమాట. మనకి ఏంటంటే థ్రెడ్ ఎక్కించేటప్పుడు కొంచెం కనిపించకపోయినా చేసినా సరే ఇది ఈ లైట్ వేసుకుంటే మనకి కొంచెం సపోర్టివ్గా ఉంటుందన్నమాట. ఇదేంటంటే స్టిచ్ చేసేటప్పుడు మనకి థ్రెడ్ మన if in case మన దగ్గర ఏంటంటే సిజర్ కనుక లేకుంటే దాంతో కట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి ఒక అడాప్టరు అండ్ అలాగే ఒక ఫుట్ పెడల్ ఇచ్చారనమాట. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఇది అడాప్టర్ అని చూపిస్తున్నారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఫుట్ పెడల్ అనమాట. ఫుట్ పెడల్ యూస్ చేసి మనం ఏంటంటే మెషిన్ ఆపరేట్ చేయొచ్చు. అండ్ తర్వాత ఆన్ ఆఫ్ బటన్తో కూడా ఆఫ్ చేయొచ్చు, ఆన్ చేయొచ్చు. ఇది థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలి ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇంకో వీడియోలో చేస్తానన్నమాట. ఇది నార్మల్గా మీకు చూపించడానికి కొంచెం థ్రెడ్ ఎలా ఎక్కించాలి ఏంటంటే లైట్గా చేశానన్నమాట. థ్రెడ్ ఎలా ఎక్కించాలి ఏంటి అనేది షార్ట్ వీడియో కంప్లీట్గా చేస్తాను, అందులో చూసి తెలుసుకోవచ్చు అన్నమాట.
అయితే ఇప్పుడు మీరు అడగచ్చు కదా, ఇది యూజ్ చేయడానికి బాగా అవుతుందా, వర్క్ అవుతుందా, స్టిచ్ చేయడానికి బాగుందా లేదా అని. సో అందుకే మీకు ఇక్కడ స్టిచ్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి సోఫా కవర్ అనమాట. సోఫా క్లాత్ దాన్ని ఏంటంటే అది కొంచెం చిరిగిపోయిందని చెప్పి ఇంకా అలా దాన్ని యూజ్ చేయకుండా పడేశాను. ఇప్పుడు ఏంటంటే మెషిన్ ఉంది కదా అని చెప్పేసి స్టిచ్ చేసి యూజ్ చేద్దామని ట్రై చేశాను అనమాట. చాలా బాగా స్టిచ్ అయిందనమాట. ఇలా చిన్న చిన్న కొంచెం కొంచెం చిరిగినవి ఏంటంటే టైలర్ దగ్గరికి పట్టుకెళ్ళలేము, అలా అని ఇంటి దగ్గర మనం చేతి కుట్టి వేస్తే బాగోదు. సో అలాంటి యూజెస్కి అయితే మాత్రం ఈ మెషిన్ చాలా పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది. సో ముందు కంటే ఈ మెషిన్ అయితే కొంచెం థిక్గా ఉన్న క్లాత్స్ కూడా స్టిచ్ చేస్తుంది అనమాట. నాకైతే మాత్రం బాగా నచ్చింది, చాలా బాగుంది. ఈ మనం పెట్టిన అమౌంట్కి వర్త్ అని చెప్పొచ్చు. అయితే ఇది వచ్చేసి 2080 రూపీస్ అనమాట, అంటే 2100 అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది. సో ముందు తీసుకున్న మెషిన్ కంటే ఈ మెషిన్ బాగా యూజ్ అవుతుంది, యూస్ఫుల్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది వరకు దీనిపైన నేను చాలా వరకు క్లాత్స్ అయితే స్టిచ్ చేశాను అనమాట. సో మంచిగా యూజ్ చేసి అన్నీ తెలుసుకున్న తర్వాత రివ్యూ ఇస్తున్నాను అనమాట. వీడియో వస్తే లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Do follow for more videos. Thank you so much.